అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్.
6,000 రూపాయలు. సీతక్క ఇచ్చిన హామీ ప్రకారం టీచర్లకు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్ జీవోను, మంత్రి సీతక్క గారు ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంగన్వాడీ హామీలను.
ఇవ్వాలి. పెరుగుతున్న ధరకు అనుగుణంగా కనీస వేతనాలు వెంటనే ఇవ్వాలి. పెరుగుతున్న ధరకు అనుగుణంగా కనీస వేతనాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
మన అడిషనల్ జేసీ గారు ఐసీడీఎస్ యూనియన్ జాయింట్ మీటింగ్ ఎక్స్చేంజ్ చేస్తే కొంచెం పరిష్కారం అవుతుంది. మీరు ఒకసారి అడిషనల్
ఒకటి సార్, మీ దృష్టికి ఇంకొకటి చిన్నది తీసుకొస్తాము. అంగన్వాడీ టీచర్లలో చాలా మంది ఒంటరి మహిళలు.
ఎక్కడ వస్తుందంటే, ఒకసారి బిఎల్ఓ అన్న తర్వాత తహసీల్దార్ గారు వీళ్ళకి ఆర్డర్ పాస్ చేస్తారు రావాలని. అదే రోజు సిడిపిఓను సూపర్వైజర్ నేను మీటింగ్ పెడుతున్నా అంటది. నాకు చెప్పకుండా నేను ఎట్లా పోతావు అంటది. నాకు చెప్పకుండా నువ్వు అసలు బిఎల్ఓ డ్యూటీ పోవద్దని సూపర్వైజర్ అంటది. ఈ
వేకెన్సీలు ఉన్న చోట కూడా ఇప్పుడు టీచర్స్ చేస్తారు సార్, ఎలాంటి అలవెన్స్ లేకుండా చేస్తారు.
ఎంఆర్ఓ వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు సార్, టైంకి రాకపోతే.
ఫ్రీ అంటే ఎవరు చేస్తారు సార్?
రెండు
కనీస వచ్చేదే
బిఎల్ఓ రిపోర్ట్ కూడా
ఇన్ఛార్జ్ సెంటర్.
తక్కువ జీతం, మళ్ళీ ఇన్ఛార్జ్ ఖర్చులు పెట్టుకొని ఆ ఊరికి వెళ్ళాలి, ఆ వర్క్ చేయాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ ప్రతి రిపోర్ట్ కూడా ఇవ్వాలి.
అంగన్వాడీ సెంటర్లు రద్దు చేయాలని చెప్పి చూస్తున్నారు. నూతన విద్యా విధానం ద్వారా ప్రైమరీ స్కూళ్ళల్లో అంగన్వాడీలు విలీనం చేయాలని చూస్తున్నారు. 45 సంవత్సరాలు అవుతుంది సుమారుగా అంగన్వాడీ స్కీమ్ ప్రారంభమై, ఇప్పటి వరకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. గౌరవ వేతనంతోనే బతుకు ఎల్లదీస్తున్నారు. అదే రకంగా అనేక చోట్ల ఆయా పోస్టులు, టీచర్ పోస్టులు ఖాళీ ఉండడం ద్వారా వాళ్ళకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో పాటు ఇలా అంగన్వాడీ సెంటర్లకు సరైన సమయంలో ఫుడ్, గుడ్లు సరఫరా కాక అంగన్వాడీ టీచర్ల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తున్నది. అనేక సర్వేలు, అంగన్వాడీలకు సంబంధం లేనటువంటి సర్వేలు చేపించడం ద్వారా డిపార్ట్మెంట్ ఫండ్ కుంటుపడేటువంటి పరిస్థితి వస్తుంది. నెల నెల వేతనాలు కూడా లేవు. ఈ సమస్యలన్నీ తక్షణమే పరిష్కరించి ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు అయ్యేలోపే స్పష్టమైనటువంటి జీవోలు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
చెప్పడమే కాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ ఉద్యోగులకు మేము వేతనాలు పెంచుతున్నట్లు కూడా వాళ్ళు మేనిఫెస్టోలో రాసుకున్నారు. అయినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13-14 నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు అంగన్వాడీలో ఊసెత్తిన పరిస్థితి లేదు. అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు వెట్టి చాకరీ చేస్తున్నారు. అతి తక్కువ వేతనాలు, గౌరవ వేతనం పేరుతోని శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నారు. మరి గవర్నమెంట్ అంగన్వాడీ ఉద్యోగులతోని అనేక రకాల ప్రభుత్వ నిర్వర్తించుకుంటుంది. కానీ వీరికి మాత్రం ఇచ్చేది శ్రమ దోపిడీ. జీతాలు ఇచ్చే దగ్గరనేమో గౌరవ వేతనాలు, పని చేయించుకునే దగ్గరనేమో ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళని భయపెడుతూ పని చేయించుకుంటా ఉన్నది. మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మీరు టైం చెప్పండి, మీరు 9 నుంచి 4 గంటల వరకు అంగన్వాడీ స్కూల్లో ఉండి పిల్లలకు, గర్భిణీ బాలింతలకు సేవలు అందిస్తూ మేము స్కూల్లో ఏ విధంగా అయితే సేవ చేస్తున్నామో మా శ్రమకు తగినట్టుగా కనీస వేతనం ఇవ్వాలి.